కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా ఉంటుంది. చేసే పనులు కలిసి వస్తాయి. కొత్త అవకాశాలు వస్తాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీరు ప్రయాణం చేయండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. కొత్త వస్తువులు కొనే ప్రయత్నం ఈరోజు చేస్తారు. కర్కాటక రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని స్మరించుకొని ఒక ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి స్వామివారికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ధనపరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తే ధనానికి ఆశపడి తొందరపడి మీరు పెట్టుబడులు పెట్టవద్దు. ధన ఆశ చూపిస్తారు. మీరు తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. దానివలన మీ డబ్బు కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు ఈరోజు పేదవారికి అన్నదానం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన వస్తుంది. ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్తాయి. వ్యాపార రంగం లోపట కొంత కలిసి వస్తుంది. ఉద్యోగులు తోటివారి సహకారము ఈరోజు కొంత అవసరం పడి పొందుతారు. మీకు మేలు కలుగుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు వెంకటేశ్వర వజ్ర కవచాన్ని వినడం మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.